హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ పెసరట్లు వేస్తుంది. పెసరట్ల కోసం ఆ గ్లాస్ పెసరపప్పుని నానబెడుతుంది. కొద్దిగా బియ్యం వేసుకోవాలి. పప్పుని శుభ్రంగా కడుపు. ఇప్పుడు పప్పుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు ఇప్పుడు బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న రుబ్బుని గిన్నెలోకి వేసుకోవాలి. సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేయాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మా మమ్మీ పెసరట్లు వేస్తుంది కదా, పెసరట్లకి అల్లం చట్నీ తయారు చేస్తుంది. అల్లం వేసుకోవాలి. కారానికి తగ్గట్టునట్టు ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకోవాలి. చిన్న మంట పెట్టి అల్లం వేగేంత వరకు వేగించాలి. కొద్దిగా వేపిన శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకులు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి. చిన్న చింతపండు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్కను వేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా అయిపోయింది. స్టవ్ ఆపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారేంత దాకా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. సరిపోయినంత సాల్ట్ వేయాలి. కొంచెం వాటర్ వేయాలి. అల్లం చట్నీ ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పెనం బాగా హీటెక్కిన తర్వాత మనం అట్లు వేసుకోవాలి. పైన కొద్దిగా ఆనియన్ వేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అట్టు బాగా వేగింది. వేగిన తర్వాత మనం దాన్ని ఇలాగా పక్కకు తీసుకోవాలి. మా మమ్మీ అల్లం చట్నీ పెసరట్లు రెడీ చేసేసింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ కూడా కొట్టండి. బాయ్.